Welcome to Tv 8 Vizag. Anakapalli జిల్లా నర్సీపట్నం మండలం వేములపూడి పంచాయతీలో చెత్తతో సంపద తయారీ కేంద్రాన్ని అందుబాటులోకి తీసుకుని వచ్చి దాని ద్వారా సంపద సృష్టించే ప్రయత్నం చేస్తున్నారు పరిపాలనా అధికారి ఈఓ సత్యనారాయణ. దీనికి సంబంధించి Tv 8 vizag ప్రత్యేకంగా ఆ కేంద్రాన్ని సందర్శించింది. అక్కడ వాతావరణం అసలు చెత్తను సేకరించే కేంద్రంగా లేదు. మంచి గ్రీనరీ, మంచి మొక్కలు, పువ్వులు, అరటి చెట్లు, ఇతరత్ర కూడా అక్కడ ఆహ్లాదకరాన్ని నింపుతున్నాయి. దీంతోపాటు గ్రామం పెద్దది కావడంతో ఇక్కడ వర్మీ కంపోస్టు తయారీ విధానాన్ని కూడా చాలా వేగవంతంగా చేస్తూ ప్రజలకు అందుబాటులోకి తెస్తున్నామన్నారు. దీన్ని సహకరిస్తున్న సర్పంచ్కు, ఎంపీటీసీకి ఆయన ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేశారు. దీంతో పంచాయతీకి కూడా మంచి ఆదాయం వస్తుందని అన్నారు. ఇప్పుడు ఆయన మాటలు మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తాం. Thank you TV Vizag. Me MA Raju.
ప్రతిష్టాత్మకంగా చేపట్టిన చెత్త నుండి సంపద తయారీ కేంద్రం SWP shed ఈ వేములపూడి కేంద్రం అభివృద్ధిలో మా సర్పంచ్ గారు మరియు ఎంపీటీసీ గారైన బోలెం రాంప్రసాద్ గారి యొక్క సహకారం మరవలేనిదండి. ఈ కేంద్రం యొక్క అభివృద్ధికి అవసరమైన అన్ని రకాల సహాయ సహకారాలు అందించడంతో పాటు అవసరమైన సూచనలు, సలహాలు కూడా ఇవ్వడం ఫలితంగా దీనిని ప్రస్తుతం వర్కింగ్ కండిషన్లో తీసుకురావడంతో పాటు పూర్తి స్థాయిలో ఇక్కడ వర్మీ కంపోస్ట్ని రిలీజ్ చేయడం జరుగుతుంది. ఈ వర్మీ కంపోస్ట్ని అమ్మడం ద్వారా వచ్చే ఆదాయం అనేది పంచాయతీకి మెరుగైన లాభదాయకమైన విధానంగా చెప్ప.